వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈ ఉదయకాలంన దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం. కీర్తనలు 103వ కీర్తన 11వ వచనాన్ని చదువుతున్నాను. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో తన యందు ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. దేవునికి స్తోత్రం. ఈ యొక్క సమయమున దేవుడు తన వాగ్దానం ద్వారా ప్రభువు నీతో నాతో మనందరితో కూడా ప్రభువు మాట్లాడుతున్నాడు. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో, నిజంగా భూమి మీద మనం నిలబడి ఆకాశం వైపు చూసినప్పుడు ఆకాశం ఎంత ఉన్నతంగా కనబడుతుంది, ఎంత పెద్దగా కనబడుతుంది. అయితే తన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నదంట. దేవునికి స్తోత్రం. ఎవరి యందండి? దేవుని యందు భయభక్తులు గల వారి ఎడల దేవుని కృప అంత అధికంగా ఉన్నదంట. అంత ఎక్కువగా దేవుని యొక్క కృప దేవుని బిడ్డల పైన దేవుడు అంత అధికంగా ప్రభు కృప చూపుతున్నాడంట. నిజంగా ఉదయకాలంన కృప లేకుండా, కృప పొందుకోకుండా, కృప చేత నడిపించబడకుండా ఈ జీవిత యాత్రని కొనసాగించడం చాలా కష్టం. ఎందుకంటే నువ్వు ఉద్యోగం చేసినా దేవుని కృప ఉండాలి, నీ పిల్లలు దీవించబడాలన్నా దేవుని కృప ఉండాలి, నువ్వు సక్సెస్ లైఫ్ సాధించాలన్నా దేవుని కృప ఉండాలి, నువ్వు ఒక క్షేమకరమైన దినములు నువ్వు గడపాలన్నా దేవుని కృప ఉండాలి. చూడండి, కృప లేకపోతే ఏమి కూడా చేయలేము. కృప ఉండాలి. కృప ఉన్నప్పుడు దేవుని యొక్క కార్యాలు కృప పొందుకున్న వారి జీవితాల్లో జరుగుతాయి. అందుకే బైబిల్ గ్రంథంలో ఉన్న భక్తుల జీవితాన్ని మనం గమనించినప్పుడు దేవుని కృప పొందుకున్న నోవాహు తన కుటుంబము కాపాడబడినది, జల ప్రళయం నుండి తప్పించబడ్డది. దేవుని కృపను పొందుకున్న దావీదు రాజయ్యాడు. దేవుని కృపను పొందుకున్న సౌలు పౌలుగా మార్చబడ్డాడు. చూడండి, దేవుని కృపను పొందుకున్న ఎస్తేరు ఎదిగో రాణిగా అయ్యాది. దేవుని కృపను పొందుకున్న రూతు మోడుబారిన జీవితము చిగురింప చేయబడ్డాది. అంటే కృప లేకుండా, దేవుని కృపను పొందుకోకుండా ఏమి కూడా మనము చేయలేము, సాధించలేము, సాగలేము. కాబట్టి ఈ ఉదయంన దేవుడు తన వాగ్దానం ద్వారా మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. మీతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు, మనందరితో కూడా దేవుడు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, నీవు ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నావు గనుక ఆయనను ఆరాధిస్తూ ఆయన సన్నిధిలో భక్తి కలిగి నువ్వు జీవిస్తున్నావు గనుక ఆయన నీతో అంటున్నాడు, ఇదిగో నీ ఎడల ఆయన అంటున్నాడు కృపను ఆయన చూపబోతున్నాడు. ఎలా అంట? తన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన అంత అధికముగా కృప చూపబోతున్నాడు. భూమికి పైగా ఆకాశం ఎంత ఉన్నతంగా ఉంటుందో తన బిడ్డలైన నీ పట్ల, నా పట్ల, మనందరికీ కూడా అంత అధికముగా దేవుడు కృపను చూపబోతున్నాడు. కృప నీ జీవితాన్ని మారుస్తుంది, కృప నీ పరిస్థితిని మారుస్తుంది, కృప నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెడుతుంది, కృప నిన్ను నడిపిస్తుంది, కృప నీకు తోడై ఉంటుంది. ఆయన కృప ద్వారా దేవుడు అనేకమైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో ప్రభు జరిగించబోతున్నాడు, నువ్వు అనుభవించబోతున్నావు. కాబట్టి ఈరోజు ప్రభు అంటున్నాడు, నా కృప నీకు చాలు, నేను నీకు కృప చూపబోతున్నాను. కృప ద్వారా నీ పరిస్థితిని దేవుడు మార్చబోతున్నాడు, నిన్ను ప్రభువు నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలంన తన కృప నీకు అనుగ్రహిస్తుండగా కృపను పొందుకొని ముందుకు వెళ్ళండి, దేవుడు మీకు సహాయపడతాడు. ఈ సమయమున మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, మీకు స్తోత్రం. ఉదయమున అయా, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది అని వాగ్దానం చేసిన దేవా, నీ కృప లేకపోతే మేము సాగలేము, నీ కృప లేకపోతే మేము బ్రతకలేము, నీ కృప లేకపోతే మేము నాయనా ఎదిగో ఏమీ సాధించలేము. నీ కృప ద్వారానే మా జీవితాల్లో, మా కుటుంబాల్లో, మా సంఘాల్లో మా పరిస్థితులు మార్చబడాలి అంటే నీ కృప కావాలి. అయ్యా, నీ భక్తుల పైన నువ్వు కృప చూపినప్పుడు వారి జీవితాలు ఆశీర్వాదకరంగా ఉన్నతముగా అయ్యా వారు నిలవగలిగారు అంటే నీ కృపనే. ఇదే కాలంలో చక్కటి వాగ్దానం ద్వారా మాట్లాడి ఉండగా నీ కృప కావాలి ప్రభువా అని అడుగుతున్న ప్రతి వారికి అయ్యా నీ కృప వారు పొందుకుందురుగాక, నీ కృప చేత వారు నింపబడుదురుగాక, నీ కృప వారిని నడిపించునుగాక, నీ కృప వారి ఉద్యోగం దగ్గర, వ్యాపారం దగ్గర, పనుల దగ్గర, పిల్లల విషయంలో, వారికి నాయన నీ కృప పొందుకుందురుగాక నాయన. నీ కృప నుంచి తండ్రి వారిని నడిపించబోతున్నందుకై మీకే సమస్త మహిమను చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుని కృప మీ అందరికీ తోడయుండునుగాక.